అబ్రహాంతో దేవుడు వాగ్దానం చేశాడు ఏమని? మరియు నీ సంతానమును భూమి మీద నుండి రేణువుల వలె విస్తరింపజేసేదను. ఎట్లనగా ఒకడు భూమి మీద నుండి రేణువులను లెక్కింపగలిగిన ఎడల నీ సంతానమును కూడా లెక్కింపవచ్చును. దేవుడు ఏం చెప్పాడు? ఒకడు ఎవడైనా భూమి మీద ఉన్న రేణువులను లెక్కించగలిగితే నీ సంతానాన్ని కూడా లెక్కించగలడు అని దేవుడు చెప్పాడు. అంటే అబ్రహాము సంతానాన్ని లెక్కింప సఖ్యము కానంత విస్తారంగా దేవుడు విస్తరింపచేస్తానని చెప్పాడు కదా. మరి భూమి మీద ఉన్న జనాలు మనం లెక్కించేస్తాం కదా. ఎంతమంది ఉన్నారు? ఎనిమిది వందల కోట్ల మంది, మహా అయితే ఎనిమిది వందల యాభై కోట్ల మంది, ఇంకా పెరిగితే తొమ్మిది వందల కోట్ల మంది. వీళ్ళలో ఇజ్రాయేల్ ఎవరు? క్రైస్తవులందరూ, ఇజ్రాయేల్ అందరూ, యూదులందరూ. వీళ్ళందరినీ లెక్కించిన మహా అయితే ఎనిమిది వందల కోట్లు దాటరు కదా, లెక్కించవచ్చు కదా. ఎనిమిది వందల కోట్లు, తొమ్మిది వందల కోట్లు లెక్కించేస్తున్నారు కదా. భూమి మీద జనాభా లెక్కలు జరుగుతున్నాయి, ప్రతి ఒక్కరిని లెక్కిస్తున్నారు. మరి దేవుడు ఏం చెప్పాడు? లెక్కింప సఖ్యం కానంతగా జనాన్ని విస్తరింపజేస్తానని చెప్పాడు. మరి లెక్కించేస్తున్నారు కదా. ఇక్కడే మనం పొరపడతాం. ఏంటి మరి ఎట్లాగా? అది ఎలా అంటే, అబ్రహాము నీ సంతానాన్ని, అబ్రహాము ఎప్పుడు పుట్టాడు? అప్పుడు అబ్రహాము కానించి లెక్కించని చూద్దాం. అబ్రహాము కానించి దావీదు, సమస్త సమస్త ప్రజలందరూ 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 ఎంతమంది జనాభా. అందుకనే ప్రకటన గ్రంథం ఉంటుంది, లెక్కించడానికి సఖ్యము కానీ ఈ తెల్లని వస్త్రములు ధరించుకున్న వీరంతా ఎవరు? పరలోక రాజ్యంలో ఉన్నారు. లెక్కించడానికి సఖ్యము కాని ప్రజలంతా అక్కడ ఉన్నారు. ఎవరు వారంతా? ఇజ్రాయేల్ జనాంగం అంటే అబ్రహాము సంతానము, ఆత్మీయంగా శరీరానుసారంగా అబ్రహాము సంతానము. సో లెక్కింప సఖ్యం కానీ ప్రస్తుతం ఉన్న జనాభానైతే లెక్కించగలం, కానీ అబ్రహాము దగ్గర నుంచి ఎవడు లెక్కించగలడు? వీరే కదా లెక్కింప సఖ్యము కాని జనము. దేవుని వాగ్దానము ఎంత పర్ఫెక్ట్గా నెరవేర్చబడిందో కదా.